Ram Talk కి తిరిగి స్వాగతం. మౌలిక సౌకర్యాలు, ఏ రాష్ట్ర ప్రగతిని మీరు చూడాలన్నా ముందు కావాల్సింది కనీస మౌలిక సౌకర్యాలు. అందులో కూడా ప్రధానమైంది త్రాగునీరు, రోడ్లు. అఫ్కోర్స్ ఇవాళ ఏంటంటే విమాన అందుబాటు, విమానాశ్రయ అందుబాటు కూడా మౌలిక సౌకర్యాల్లో ప్రధానమైంది. నగర వాతావరణం, ఇవి ఏ పెట్టుబడిదారుని ఆకర్షించాలన్నా ఇవి కనీసంగా ఉండాలి. మరి ఇప్పటి వరకు ఈ అంశంలో దేశంలో సదరన్ స్టేట్స్ ముందంజలో ఉన్నాయి, వెస్ట్రన్ స్టేట్స్ ముందంజలో ఉన్నాయి. వెస్ట్రన్ స్టేట్స్ అంటే మహారాష్ట్ర అండ్ గుజరాత్. నార్త్ బాగా వెనకబడింది, ఈస్ట్ అంతకన్నా వెనకబడింది. ఇదండి క్లుప్తంగా నేను చెప్పింది మౌలిక సౌకర్యాల కల్పనలో భారత్ ఎలా ఉందనేది. ముఖ్యంగా నార్త్లో ఉత్తర Uttar Pradesh, బీహారు దారుణ దారుణంగా వెనకబడి ఉన్నాయి ఇప్పటి వరకు. మరి యోగి రెండు వేల పదిహేడులో వచ్చిన తర్వాత ఆ ముఖ చిత్రం మారిపోయింది ఉత్తర Uttar Pradesh వరకు. ఉత్తర Uttar Pradesh ఇవాళ మోస్ట్ హ్యాపెనింగ్ స్టేట్గా మారిపోయింది. ఒక్క క్లుప్తంగా నేను అవేంటో చెప్తా. ఈ కనీస మౌలిక సౌకర్యాలు, జలజీవన్ మిషన్ ఒకనాడు మూడు శాతం నుంచి ఐదు శాతం మందికే కుళాయి నీళ్లు ఉండేవి ఉత్తర Uttar Pradesh లో. ఇవాళ ఎనభై ఐదు శాతం మందికి త్రాగునీరు వచ్చింది. తర్వాత రెండోది, నేను ఇందాక చెప్తున్న రోడ్లు, విమానాలు ఎట్లా ఉన్నాయనేది ఒక్కసారి మీకు క్లుప్తంగా చెప్పటానికి ప్రయత్నం చేస్తాను. ఇప్పటికి రోడ్లు, ఎక్స్ప్రెస్ వేలు ఏ రాష్ట్రంలో లేనట్టుగా ఉత్తర Uttar Pradesh లో ఆరు ఎక్స్ప్రెస్ వేలు ఇప్పటికే ఉన్నాయి. ఆరు. కొత్తగా ఇప్పుడు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో ఇంకో ఐదు ఓపెన్ కాబోతున్నాయి. అవేంటో నేను వివరంగా తర్వాత చెప్తా. నిర్మాణంలో ఉన్నాయి ఇంకో ఎనిమిది నుంచి తొమ్మిది ఉన్నాయి. అంటే మొత్తం ఎక్స్ప్రెస్ వేలు, హైవేలు చెప్పట్లే నేను, ఎక్స్ప్రెస్ వేలు ఉత్తర Uttar Pradesh లో దాదాపుగా ఇరవై రాబోతున్నాయి. ఇరవై ఎక్స్ప్రెస్ వేలు ఒక రాష్ట్రంలో, అమెరికా కన్నా ఏం తక్కువ అండి మనం? ఒక రాష్ట్రంలో ఇరవై ఎక్స్ప్రెస్ వేలు అమెరికాలో కూడా ఉన్నాయో లేదో నాకు డౌటే.
ఆ స్థాయికి ఉత్తర ప్రదేశ్ అభివృద్ధి కాబోతా ఉంది. ఎయిర్పోర్ట్స్ ఇందాక చెప్పాను కదా, ఇవాళ రోడ్లు ఎంత ముఖ్యమో ఎయిర్పోర్ట్స్ కూడా అంతే ముఖ్యం. ఎయిర్పోర్ట్స్ ఇప్పటికే పదిహేను ఉన్నాయండి. నాలుగు అంతర్జాతీయ విమానాశ్రయాలు, పదకొండు దేశీయ విమానాశ్రయాలు, పదిహేను ఉన్నాయి. ఇప్పుడు నిర్మాణంలో ఉన్నాయి ఇంకో నాలుగు ఉన్నాయి. ఒక అంతర్జాతీయ విమాన విమానాశ్రయం అత్యంత పెద్దది రాబోతుంది నోయిడాలో. మూడు దేశీయ విమానాశ్రయాలు రాబోతున్నాయి. అవి కాక భూసేకరణ దశలో ఉన్నాయి ఇంకో రెండు ఉన్నాయి. మొత్తం అండి ఉత్తరప్రదేశ్లో అతి త్వరలో ఇరవై ఒక్క ఎయిర్పోర్ట్లు రాబోతున్నాయి. ఇరవై ఒక్కటి. మరి దీన్ని ప్రగతికి చిహ్నంగాక ఏమంటారు? సరే, నగరాలు విస్తరిస్తున్నాయి అద్భుతంగా. నోయిడా, గ్రేటర్ నోయిడా, అది అసలు ఆ ప్రాంతం అంతా అద్భుతంగా విస్తరిస్తుంది. లక్నో కూడా చాలా ఎక్స్పాన్షన్ నడుస్తూ ఉంది. ఇంకా చాలా సిటీస్, వారణాసి, గోరఖ్పూరు, అన్నిటికీ రింగ్ రోడ్లు వస్తున్నాయి. ప్రతి పెద్ద నగరానికి రింగ్ రోడ్డు క్రియేట్ చేశారు. ఇప్పుడు మరి అక్కడ అంతర్గత ప్రజా రవాణా ఎట్లా ఉండాలి? మెట్రోలు కోరుకుంటారు ప్రతి వాళ్ళు. ఇప్పటికే ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఏడు మెట్రోలు ఉన్నాయండి. ఏడు మెట్రోలు అంటే ఇంకొకటి ఈ సంవత్సరం ఓపెన్ అవబోతుంది మే మీరట్లో ఎనిమిది. ఇప్పుడు ప్రతిపాదన దశలో ఉన్నాయి ఇంకో ఏడు నగరాలకి. మొత్తం పదిహేను నగరాల్లో మెట్రో రవాణా సౌకర్యం ఉత్తరప్రదేశ్లో రాబోతుంది. ఇంతకన్నా ఎవరికైనా ఇంకేం కావాలండి? సరే, ఇప్పుడు నేను మీకు ఇంకొక వివరణ ఇస్తాను. ఏదైతే నేను చెప్పాను ఇరవై ఇరవై ఐదులో ఈ సంవత్సరం ఓపెన్ అవుతున్నటువంటి పది బిగ్ ప్రాజెక్ట్స్ ఏంటి? పదిట్లో తొమ్మిది ప్రారంభం కాబోతున్నాయి, ఒకటి శంకుస్థాపన దశ దాటి ముందుకెళ్ళబోతుంది. అదేంత చెప్తా. అన్నిటికన్నా ముఖ్యమైనది నోయిడా అంతర్జాతీయ విమానాశ్రయం. ఇది ఏప్రిల్లో ప్రారంభమవుతుంది, డేట్ కూడా వచ్చేసింది. అంటే ఇది దేశంలోనే కాదు, ఏషియాలోనే మొత్తం పూర్తయ్యేటప్పటికి అతిపెద్ద విమానాశ్రయం రాబోతుంది. ఇది నోయిడా ఉత్తరప్రదేశ్లో రాబోతుంది. అత్యంత తక్కువ సమయంలో నిర్మించినటువంటి ఎయిర్పోర్ట్ ఇది, ఇంత పెద్ద ఎయిర్పోర్ట్. రెండో బిగ్ టికెట్ ప్రాజెక్ట్ ఏంటంటే గంగా ఎక్స్ప్రెస్ వే. ఇది కూడా మొత్తం దేశంలో ఎక్స్ప్రెస్ వేల్లో రెండో అతిపెద్దది. ఢిల్లీ బాంబే అన్నిటికన్నా పెద్దది, అది ఇంకా పూర్తి కాలేదు. ఇది ఈ సంవత్సరం ఓపెన్ కాబోతుంది, గంగా ఎక్స్ప్రెస్ వే మీరట్ నుంచి ప్రయాగ్రాజ్ వరకు. అఫ్కోర్స్ మొన్న క్యాబినెట్లో కుంభమేళా దగ్గర జరిగిన క్యాబినెట్లోనే దానికి రెండు వైపులా ఎక్స్పాన్షన్ కూడా ప్లాన్ చేశారు. మీరట్ టు రూర్కి, అట్లానే ప్రయాగ్రాజ్ నుంచి వారణాసి వయా మిర్జాపూర్.
ఇవి కూడా ప్లాన్ చేశారు. ఈ సంవత్సరం అయితే ముందు మీరట్ టు ప్రయాగరాజ్ ఓపెన్ కాబోతుంది. ఐదు వందల తొంభై నాలుగు కిలోమీటర్లు, ఆరు లేన్లు, ముప్పై ఏడు వేల మూడు వందల యాభై కోట్ల రూపాయల విలువైనటువంటి ఎక్స్ప్రెస్ వే ఈ సంవత్సరం ఓపెన్ కాబోతుంది. మూడోది, మనకి ఎక్కడా చూడంది దేశంలో మొట్టమొదటిసారి R R T S, rapid rail transport service, Delhi నుంచి మీరట్కి ఇప్పటికే మూడొంతులు అయిపోయింది. కాకపోతే ఈ సంవత్సరం పూర్తి కాబోతుంది. అంటే మీరట్ వరకు ఎక్స్పెన్షన్ కాలేదు ఇంకా, అది కూడా అయిపోయి ఈ సంవత్సరంలో మొత్తం ఫుల్ ప్రాజెక్టు ఆచరణలో రాబోతా ఉంది. ఇది కూడా సబర్బన్ మెట్రోలో మొట్టమొదటిది. ఇది ముందు ముందు ఇవి మిగతా ప్రాంతాలకు కూడా రాబోతున్నాయి. ఇది మొత్తం ప్రాజెక్టు ముప్పై వేల కోట్లకు పైగా ఉంది. నాలుగోది గోరఖ్పూర్ లింక్ ఎక్స్ప్రెస్ వే. ఏదైతే పూర్వాంచల్ ఎక్స్ప్రెస్ వే యోగి హయాంలో వచ్చిందో, పూర్వాంచల్ ఎక్స్ప్రెస్ వే నుంచి లి గోరఖ్పూర్కి లింక్ ఎక్స్ప్రెస్ వే ఈ సంవత్సరం ఓపెన్ కాబోతుంది. తొంభై కిలోమీటర్లు, నాలుగు లేన్లు, ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు కోట్ల విలువ. ఐదోది లక్నో కాన్పూర్ ఎక్స్ప్రెస్ వే. ఇది అరవై రెండు కిలోమీటర్లు, ఆల్మోస్ట్ జంట నగరాలు అనుకోండి. కానీ ఇన్నాళ్ళు సరైన రవాణా సదుపాయం లేదు. దానికి ఎక్స్ప్రెస్ వే వేశారు. అంటే ఎక్స్ప్రెస్ వే అంటే అర్థం లేదండి, సిగ్నల్స్ ఏమి ఉండవండి. ఫ్రీవే అంటారు అమెరికాలో. అంటే మీకు సిగ్నల్స్ ఉండవు, దాంట్లో ఎక్కిన కాడ నుంచి దిగేదాకా కూడా మీరు పూర్తిగా ప్రయాణం చేయొచ్చు, ఎక్కడ ఆగకుండా. దీని ఆరు లేన్లు, నాలుగు వేల రెండు వందల కోట్లు త్వరలో ప్రారంభం కాబోతుంది. ఢిల్లీ డెహ్రాడూన్ ఎక్స్ప్రెస్ వే ఎక్కువ భాగం ఉత్తరప్రదేశ్లోనే ప్రయా పయనిస్తుంది. ఇది కూడా రెండు వందల పది కిలోమీటర్లు, ఆరు లేన్లు, పదమూడు వేల కిలో కోట్ల విలువైన ప్రాజెక్టు ఈ సంవత్సరం ప్రారంభం కాబోతుంది. కాన్పూర్ కాన్పూర్ ఔటర్ రింగ్ రోడ్, ఇది ఎక్స్ప్రెస్ వే కదా, ఔటర్ రింగ్ రోడ్ ఓఆర్ఆర్ మన హైదరాబాద్కు ఉన్నట్టుగా త్వరలో నేను చెప్పాను కదా అన్ని నగరాలకి నిర్మిస్తున్నారు ఇప్పుడు యోగి. లక్నో, కాన్పూర్, వారణాసి, గోరఖ్పూర్ దేనికైనా తీసుకోండి ఓఆర్ఆర్ వస్తూ ఉంది. సో మూడు వేల రెండు వందల తొంభై ఏడు కోట్లతో కాన్పూర్ ఔటర్ రింగ్ రోడ్ ఈ సంవత్సరం ప్రారంభం కాబోతుంది. ఇంకొక గేమ్ చేంజర్ ఏంటంటే గోరఖ్పూర్ సిలిగురి ఎక్స్ప్రెస్ వే. ఈశాన్య భారతానికి బెంగాల్ నుంచి రూట్ కాకుండా ఇటు బీహార్ మీదుగా గోరఖ్పూర్ నుంచి ఒక కొత్త రూట్ వేస్తున్నారు. డిసెంబర్ ఇరవై ఇరవై ఐదులో ప్రారంభం కాబోతుంది. ఇది ఒక గేమ్ చేంజర్ రూట్. ఐదు వందల ఇరవై కిలోమీటర్లు, ఆరు లేన్లు, ముప్పై రెండు వేల కోట్ల విలువైన ప్రాజెక్ట్. సరే, నోయిడా, గ్రేటర్ నోయిడాలో సుమారు తొంభై ఒక్క వేల కోట్ల IT and ITES ప్రాజెక్టులు నడుస్తూ ఉన్నాయి. ఎక్కువ భాగం ఈ సంవత్సరం అందుబాటులోకి వస్తాయి. లక్నోలో కూడా IT చాలా తొందరగా వ్యాప్తి చెందుతూ ఉంది. ఇది తొమ్మిదోది. పదోది ప్రారంభానికి నోచుకోదు కానీ వాస్తవానికి శంకుస్థాపన టెండర్ ప్రక్రియ మొదలయ్యి ఆ ఇది నిర్మాణం ఒక రెండు మూడు సంవత్సరాలు కంప్లీట్ అవుతుంది. కొత్త ప్రక్రియ ఏంటయ్యా ఇదంటే గ్రేటర్ నోయిడా ఫిలిం సిటీ. ఇంతవరకు ఫిలిం సిటీ అంటే బాలీవుడ్ గుర్తుకొస్తుంది, ముంబై. అట్లానే మీకు సౌత్లో ప్రతి తమిళనాడు, ఆంధ్ర, అదే హైదరాబాదు, తర్వాత మీకు కర్ణాటక అన్నీ ఉన్నాయి. కానీ నార్త్లో ఒక సిగ్నిఫికెంట్ ఫిలిం సిటీ లేదు. హిందీ ఫిలింలే ఎక్కువ నడిచేది, కానీ అదంతా బాంబేలో తీస్తాయి. అది కూడా యోగి దానికి కూడా ఒక అంకురార్పణ చేయబోతున్నాడు. ఎనిమిది వందల ఏడు వందల ఎనభై ఎకరాలు మొత్తం ప్రాజెక్ట్ అయితే మొదటి దఫా కింద టెండర్లు పూర్తవుతున్నాయి. ఇది ఇప్పుడు ఈ మొదటి దఫాలో రెండు వందల ముప్పై ఎకరాలు ఉత్తర భారతంలో మొదటి మెగా ఫిలిం సిటీ ఇది కూడా రాబోతుంది. పది ఇటువంటి ప్రాజెక్ట్స్ రాబోతున్నాయి. చెప్పండి, ఇప్పుడు ఉత్తర ప్రదేశ్ ఇరవై ఇరవై ఐదులోనే పది చెప్పాను నేను, ఇరవై ఇరవై ఆరులో ఇంకెన్నో ఉన్నాయి. అసలు మొత్తం అసలు గ దశ దిశ మారిపోతుందండి టోటల్గా. ఎంఎస్ఎంఈలు చూస్తే largest network ninety nine thousand ఎన్నో ఉన్నాయి, ఇది ల్యాక్స్ ఈ ఇక్కడ ఉత్తర ప్రదేశ్. అత్యంత ఎక్స్పోర్ట్స్ చాలా కన్సిడరబుల్ ఎక్స్పోర్ట్స్ అవుతున్నాయి ఉత్తర ప్రదేశ్ నుంచి. జిల్లాకు మెడికల్ కాలేజ్, డెబ్బై ఐదు జిల్లాలకి డెబ్బై ఐదు మెడికల్ కాలేజీలు, మూడు ఏఐఎమ్స్లు ఉన్న ఒకే ఒక్క రాష్ట్రం, మూడు All India Institute of Medical Sciences కాక బిహెచ్యు ఇండియన్ మెడికల్ ఇన్స్టిట్యూట్ కూడా ఉంది ఒకటి, ఆ దానికి కూడా ఏఐఎంఎస్ హోదా ఇచ్చారు, నాలుగు ఉన్నట్లు లెక్క అక్కడ. తర్వాత పన్నెండు కొత్త యూనివర్సిటీలు, పది ప్రైవేట్ యూనివర్సిటీలు ఓపెన్ చేశారు. సెకండ్ లార్జెస్ట్ మెడికల్ సీట్స్ ఉన్న రాష్ట్రం ఏదైనా ఉందంటే ఇప్పుడు ఉత్తర ప్రదేశ్, మొట్టమొదటి కర్ణాటక. నెక్స్ట్ ఇయర్కి కర్ణాటకను దాటి లార్జెస్ట్ మెడికల్ సీట్స్ ఉన్న రాష్ట్రంగా ఉత్తర ప్రదేశ్ ఎమర్జ్ కాబోతుంది. అందుకే ఉత్తర ప్రదేశ్ బీమారు రాష్ట్రం వల్ల దేశానికి చుక్కాని రాష్ట్రంగా మారబోతాం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.